కర్నూలు చిన్మయ మిషన్ సంస్థాన్ నందు వేద వ్యాస గురు పూర్ణిమ వేడుకలు. స్థానిక వెంకటరమణ కాలనీలోని చిన్మయ మిషన్ నందు గురు పూర్ణిమ వేడుకలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీజీ శివప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిన్మయ మిషన్ అధ్యక్షులు స్వామిని సుప్రమానంద సరస్వతి మాట్లాడుతూ, మనకు జ్ఞానాన్ని ప్రసాదించినటువంటి పరమ గురువులను గౌరవించి వారిని పూజించే రోజు గురు పూర్ణిమ రోజు అని తెలిపారు. భక్తులకు వేద వ్యాసుల వారి గురించి ఆమె వివరించారు. విద్యార్థులు తల్లిదండ్రులను, గురువులను గౌరవించి జ్ఞాన బోధన పొందాలన్నారు.
ప్రణామాలు. నా పేరు స్వామిని సుప్రేమానంద సరస్వతి. ఫ్రమ్ చిన్మయ మిషన్ కర్నూలు ప్రాంతానికి ఇక్కడ అధ్యక్షురాలుగా ఉన్నాను నేను. సో ఈ రోజు వ్యాస పౌర్ణమి సందర్భంగా చిన్మయ మిషన్ తరఫున అన్ని దేశాలలో కూడా, భారతదేశంలో కూడా, అలాగే చతుర్మఠాల్లో కూడా మరి వేదవ్యాసుల వారికి చక్కనైనటువంటి పూజా విధానాన్ని అవలంబిస్తారు. ఎందుకంటే వేదవ్యాసుల వారు వేదాల్ని విభజించినటువంటి రోజు ఈ రోజు. అలాగే వారు ఉద్భవించినటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు కాబట్టి వేదవ్యాస జననము. అందుకే వేదవ్యాస వ్యాస పూర్ణిమ అనేటటువంటి ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి పూర్ణిమకి వేదవ్యాస జననం కాబట్టి వ్యాస పూర్ణిమ అనేటటువంటి పదం మనకి రావడం జరిగింది. సో ప్రపంచవ్యాప్తంగా ఈరోజు గురు పరంపరాగతంగా మన గురువులందరినీ కూడా మనము సత్కరించుకునేటటువంటి రోజు. అలాగే మనకి జ్ఞానం పంచినటువంటి పరమ గురువులందరినీ కూడా మనం ఈరోజు తలుచుకునేటటువంటి అద్భుతమైనటువంటి రోజు. నిజంగా చెప్పాలంటే ఈ రోజే గురు పౌర్ణమి. ప్రతి బిడ్డ, ప్రతి స్కూల్లో చదివేటటువంటి మరి పిల్లలు కూడా, అలాగే భారతదేశంలో జ్ఞానపరంగా వృద్ధి పొందేటటువంటి ప్రతి విద్యార్థి కూడా ప్రస్థానత్రయ భాష్యం అంటారు. అంటే మరి భగవద్గీత, తర్వాత ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాల పైన మరి భాష్యం రచించినటువంటి వేదవ్యాసుల వారి యొక్క ఆ గ్రంథీకృతమైనటువంటి గ్రంథాలకి భాష్యం రచించినటువంటి ఆది శంకరాచార్యుల వారిని, అలాగే వారి యొక్క సంప్రదాయ పరంగా మఠాలని ప్రారంభించినటువంటి స్వామీజీల్ని, అలాగే ఆ జ్ఞానాన్ని మనకి ప్రసాదించినటువంటి వారిలో స్వామి తపోవన్ మహారాజ్, స్వామి చిన్మయానంద మహారాజ్, స్వామి తేజోమయానంద మహారాజ్, అలాగే స్వామి మనకి శారదా ప్రియానంద మాతాజీ వారు మనకి జ్ఞానాన్ని అందించడం జరిగింది. సో దాని పరంపరగా, గురు పరంపరగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి చిన్మయ మిషన్లో భాగంగా చిన్మయ మిషన్ కర్నూలు నందు ఈ రోజున వ్యాస పౌర్ణమి వేడుకల్ని ఇక్కడ ఈ రోజు జరుపుకోవడం చాలా ఆనందదాయకం, ముదావహం. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి తల్లిదండ్రులకి, పిల్లలకి, భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు, హరి ఓం, ప్రణామాలు. స్వామిని సుప్రేమానంద సరస్వతి, చిన్మయ మిషన్ కర్నూలు.
Thank
Thank you.
Building నందు ఈ కార్యక్రమానికి నన్ను పిలిచి, నన్ను ఆహ్వానించి స్వామివారి ఆశీర్వాదాలు ఇచ్చినందుకు అమ్మగారికి, మిత్రులకి నా నమస్కారాలు. ఈ సందర్భంగా, గురు పౌర్ణమి సందర్భంగా పిల్లలకు మన యొక్క కల్చరు, మన యొక్క పురాతనమైనటువంటి విధి విధానాలు కూడా పిల్లలు నేర్పించడంలో మాతాజీ గారు ఎంతో శ్రమపడుతున్నారు. నాకు ఇంకా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ సందర్భంగా నేను పాల్పంచుకోవటానికి కారణమైనటువంటి మాతా గారికి, మిగిలిన నా ధన్యవాదాలు.